గత వైసీపీ హయాంలో ప్రజా పంపిణీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు విజయవాడ సింగ్ నగర్ రైతు మార్కెట్లో బియ్యం కందిపప్పు ప్రత్యేక కౌంటర్ ను ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా ఉమా మాట్లాడుతూ పేదవారికి ఉపశమనం కలిగించే విధంగా కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రైతు మార్కెట్లో ఈ కౌంటర్లను ప్రారంభించిందని అన్నారు ప్రజలు ఎక్కువగా తీసుకుంటా ఉన్నారో యాభై ఐదు రూపాయలు పెట్టి అరవై రూపాయలు పెట్టి ఆ బియ్యాన్ని ఇక్కడ నలభై ఎనిమిది రూపాయలకే రైతు బజారు స్టోర్లో రైతు బజారు షాప్లో అమ్మటం జరుగుతుంది గవర్నమెంట్ ఆధ్వర్యంలో అలాగే కందిపప్పు కూడా నూట అరవై రూపాయలు నూట అరవై రూపాయలు కిలో కందిపప్పు క్వాలిటీ కందిపప్పు కవర్స్లో పెట్టి కిలో ప్యాక్ చేసి అది కూడా ఇవ్వటం జరుగుతుంది ఇది ప్రజలకు ఎంతో సౌకర్యం మొన్ననే మంత్రి నాదండల మనోహర్ గారు తూర్పు నియోజకవర్గంలో రైతు బజార్లో స్టాల్ను ఓపెన్ చేయడం జరిగింది ఇవాళ రాష్ట్రం మొత్తం అన్ని రైతు స్టోర్ బజార్లో కూడా దీన్ని స్టార్స్ ని ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది ఇంతే కాకుండా భవిష్యత్తులో రేషన్ డిపోల్లో రేషన్ డిపోల్లో కూడా ఈ నిత్యావసర సరుకులు అయినటువంటి బియ్యం రెండు మూడు రకాలు అలాగే కందిపప్పు అలాగే పామాయిలు ఆయిలు ఇంకా మిగిలినటువంటి సరుకులన్నింటిని కూడా పెడతానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రేషన్ డిపోనే సూపర్ మార్కెట్గా చేసాం అన్ని నిత్య సరుకులు అందుబాటులో తీసుకొచ్చాం మళ్ళా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక దాని మీద దృష్టి పెట్టారు గతంలో ఐదేళ్లు ప్రజా పంపిణీ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నిర్వీర్యమైంది ఈరోజు మళ్ళా వాటికి పూర్వ విభాగం వచ్చింది ప్రజలందరూ కూడా ఈ సేవల్ని వినియోగించుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాం క్వాలిటీ కందిపప్పుని క్వాలిటీ బియ్యాన్ని తక్కువ ధరకే రైతు బజార్లో కొనమని కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తారు